భాగంగానే నేను ఈరోజు చండూరు మున్సిపాలిటీ కేంద్రంలో ఈ ఇంటింటికి బీజేపీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రజల నుంచి చాలా చక్కటి స్పందన ఉన్నది. కేంద్రంలో తిరిగి నరేంద్ర మోడీ గారు ప్రధాని కావాలనేటటువంటి కాంక్ష చాలా ప్రబలంగా కనబడతా ఉన్నది. మేము మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రము మేము వేరే పార్టీకి వేసినాం. ఈసారి కేంద్రంలో మళ్ళీ మోడీ రావాలి కాబట్టి మేము మోడీకి వేయాలనేటటువంటిది నిర్ణయం చేసుకున్నాం అనేటటువంటిది ప్రజల నుంచి స్పందన కనపడ్డది. మాకు అది చాలా ఉత్సాహాన్ని ఇచ్చింది. ఖచ్చితంగా ఇంకా మేము ఒక నిబద్ధతతోని, ఒక కసితోని కార్యకర్తలు పనిచేసి నల్గొండ పార్లమెంటు, భువనగిరి పార్లమెంటు అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ గారిని గెలిపించుకోవాలనేటటువంటి ఒక లక్ష్యాన్ని పార్టీ కార్యకర్తలు పెట్టుకున్నారు. ఈరోజు బీజేపీ ప్రభుత్వము మూడోసారి మమ్మల్ని ఎన్నుకోండి అని చెప్పడానికి నిన్న ఒక సంకల్ప పత్రాన్ని నిన్న నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, చైర్మన్ రాజ్నాథ్ సింగ్ గారు అందరూ విడుదల చేశారు. ఎక్కడ కూడా ప్రజాకర్షక పథకాలు కానీ, ఉచితాలు కానీ ఏవి కూడా లేకుండానే ఈ దేశం 2047 నాటికి వికసిత్ భారత్గా కావడానికి, అదేవిధంగా ప్రపంచంలోని అనేక దేశాలు భారతదేశానికి రావాలి. అవి ఎలక్ట్రానిక్ పరిశ్రమలు కానీ, మొబైల్ తయారీ కానీ, ఔషధాల తయారీ కానీ, రక్షణ రంగానికి కావలసినటువంటి పరికరాలు కానీ, కాబట్టి భవిష్యత్తులో అన్నిటికీ కేంద్రం భారత్గా ఉండాలనేటటువంటిది సంకల్పంగా మేము సంకల్ప పత్రాన్ని విడుదల చేశాం. గతంలో చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమం, ఈ రెండింటికి కూడా సమతుల్యత ఇచ్చి ఇవి కొనసాగించాలి. జాతీయ రహదారుల యొక్క నిర్మాణం అయితేంది, ఐఐటీల ఏర్పాటు కావచ్చు, ప్రతిష్టాత్మకమైనటువంటి ఎయిమ్స్ ఆసుపత్రుల యొక్క నిర్మాణం కావచ్చు, ఐఐఎమ్స్ కావచ్చు, రైల్వే లైన్ల పునరుద్ధరణ, కొత్త రైల్వే లైన్ల ఏర్పాటు, రైల్వే స్టేషన్ల యొక్క ఆధునికీకరణ, విమానాశ్రయాల యొక్క ఆధునికీకరణ, ఈ రకంగా అనేక రకాలుగా అభివృద్ధి ఏదైతుందో అభివృద్ధి ఇంకా వేగంగా కావడానికి మరి ఈ యొక్క సంకల్ప పత్రంలో పేర్కొన్నాం. సంక్షేమ కార్యక్రమం ఈరోజు 80 కోట్ల మందికి ఈరోజు ఉచితంగా రేషన్ సరఫరా చేస్తున్నాం, 5 కిలోల బియ్యం, అది కొనసాగించాలనేటటువంటిది. అదేవిధంగా 70 సంవత్సరాల పైబడ్డటువంటి వృద్ధులందరికీ కూడా ఏది అది వైట్ కార్డా పింక్ కార్డా సంబంధం లేకుండా, ఒక ఆదాయ పరిమితి లేకుండా అందరికీ కూడా 5 లక్షల ఆరోగ్య బీమా పథకాన్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. రైతులకు కిసాన్ సమ్మాన్ నిధిని కూడా 6,000 కొనసాగించాలనేది, ఫసల్ బీమా యోజన పథకాన్ని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో కూడా దీన్ని చాలా సమర్థవంతంగా నిర్వహించాలని, సకాలంలో నష్టపరిహారాన్ని చెల్లించాలనేటటువంటిది ఇవన్నీ కూడా పెట్టుకోవడం జరిగింది. యువకులకు నైపుణ్య కేంద్రాలను ఏర్పాటు విషయంలో, తర్వాత పరీక్షా పత్రాల యొక్క లీకేజీ చాలా తరచుగా అనేక రాష్ట్రాలలో జరుగుతున్నది కాబట్టి దీనికి ఒక పకడ్బందీ చట్టాన్ని తీసుకురావాలనేది కూడా మరి బీజేపీ ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉన్నది. ఈ రకంగా 1000 ఏళ్లకు కొన్ని పునాదులు వేయాలి ఈ దేశంలో. రాబోయే 1000 సంవత్సరాలకు కూడా కొన్ని పునాదులు అనేది ఇప్పుడే పడాలి అనేటటువంటిది బీజేపీ యొక్క ఉద్దేశము. 10 సంవత్సరాల్లో అవినీతి రహిత పాలన, మచ్చుకు కూడా అవినీతి కార్యక్రమం లేనటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. ఈరోజు ఇంకా బలంగా నరేంద్ర మోడీ గారిని ఇంకా బలోపేతం చేయాలనేటటువంటిది వారు కోరుకుంటున్నారు. అంటే 400 సీట్ల పైగా ఎన్డీఏకి ఇచ్చి చేసినట్టయితే ఇంకా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు, ఇంకా చాలా ధైర్యంగా ముందుకు పోవడానికి, ఇంకా అభివృద్ధి వేగవంతం చేయడానికి ఇది మాకు బలాన్ని ఇస్తుందని చెప్పేసి నరేంద్ర మోడీ గారు దేశ ప్రజల్ని కోరుకున్నాడు. ఆ రకంగానే మన తెలంగాణ నుంచి కూడా మరి కోరుకున్నటువంటి 400 స్థానాలలో మరి తెలంగాణ నుంచి కూడా అత్యధిక స్థానాలు మనం ఇవ్వాలనేటటువంటిది తెలంగాణ ప్రజలు నేను కోరుకుంటున్నా. కమలం పువ్వు గుర్తు కొట్టేసి బీజేపీ అభ్యర్థులను గెలిపించమని చెప్పేసి నేను కోరుతున్నా. ఒకటే ఈ